మా పిన్ని మా బాబాయ్.
మేమేమో నిన్ను చూసుకుంటాం, మేము నువ్వేమో ఫోటోలు తీసుకుంటాం.
కాదు బాబాయ్, నువ్వు మా అమ్మతో బిజీ ఉన్నావు అందుకని.
అమ్మ నేను అమ్మతో బిజీ ఉంటా మరి నేను.
అరే అట్లా కాదు. పళ్ళు బయట పడుతున్నాయి, మేము ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. హాయ్ హలో, చూడండి మా వేకాంత్ అన్న రెగ్యులర్ గా నా వీడియోలు చూస్తారు కదా, మా అన్న ఫుల్ సపోర్ట్ చేస్తారు. అయితే ఏమైంది తెలుసా, ఇందాక అమ్మ నా గురించి చెప్పాను అంటే నీ గురించి ఏముంటదని చెప్పాలా, ఇట్లుంటారు మా అన్నలు నాతో.
లేదు, ఇక్కడ కొండాపూర్లోని మా మామ మేనమామ వాళ్ళ గృహప్రవేశానికి వచ్చినాం. ఇక్కడ కూడా Sunitha.Akka_vlogs మా చెల్లెలు చాలా సందడి చేయడం చేస్తూ కనిపించడం జరిగింది. ఇంకేం మాట్లాడేది ఉంది అని అన్నా అంతే. ఆ, ఎందుకంటే అందరికి తెలిసిన విషయమే కదా. ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో ఒక ఆ, కొత్త ట్రెండ్ను సృష్టించింది.
Thank you.
ఆ, అందుకోసమే అందరికీ వ్యూవర్స్కి అందరికీ ఒక రిక్వెస్ట్, అందరూ Sunitha.Akka_vlogs ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి, ఆశీర్వదించండి.
Thank you so much అన్నయ్య. Thank you, thank you. Subscribe చేసుకోమని చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, thank you. అదే నిద్ర లేక తిండి నిద్ర టైంకి ఉన్నదా? పొద్దున్న నుంచి తినలేరంటే ఒక పొద్దున్నారా? మరి ఒక పొద్దున్నారని అర్థమవుతుంది. కాదు అన్న, ఒక విషయం ఆలోచించు, ఒక విషయం ఆలోచించు. ప్రేమ ఉన్నది ప్రేమ అని చెప్పేసి చేయాలి. ఎందుకంటే నీకు అర్థమైందా?
మనసులో దాచుకోవాలి ప్రేమ.
ఇది ఒరిజినాలిటీకి సంబంధం.
వాయిస్ రికార్డ్ అవుతుంది.
మైక్ ఉంది. నీకు ఒక విషయం తెలుసా? మీకు ఒక విషయం తెలుసా? ఇది Sunitha.Akka_vlog అంటే మొత్తం నిజాలే చెప్తుంది. అట్లా.
అవునా?
ఆరు హాయ్ చెప్పు. నిన్న కూడా చెప్పలేవు. నిన్న ఎంత బాగా రెడీ అయ్యాను, హాయ్ చెప్పలేవు. నాక్ష నాక్ష హాయ్ చెప్పు. హాయ్ సునీతక్క. అందరికి అక్కనే, మా ఇంటికాడ లలితక్క ఉన్నట్టు. ఏ చెప్పు ఇప్పుడు చెప్పింది. ఓ thank you. అరపండు నువ్వేం చెప్పవా? అంతేనా? ఇక నీ సిగ్గు చల్లగుండా. అత్తమ్మా ఇప్పటిదాకా కనిపించలేవు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి. మా పెద్దత్త మా చిన్నమ్మలు ఇద్దరు, మా పిన్నిళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్. అత్తమ్మ హాయ్ చెప్పు. నా వీడియోలో మమ్మీ మంచి మంచి చేసినాయేమో వాళ్ళ మమ్మీ చేసినాయంట. ఇక ఏడ్చి కంపు చేతలు చేసినాయి అన్నేమో నా చేతలంట. ఏ ఓమి అక్క ఎన్నో బుక్క ఇది చెప్పాలి, ఎన్నో బుక్క లట్టు లట్టు పెట్టేసేస్తున్నావు.
మూడోది కొబ్బరి పచ్చడి.
ఏ బాగున్నాయి వంటలు, మంచిగా. ఏది బాగుంది? బీరకాయ.
Telegram
temple టెంపుల్
ఏరికి టెంపుల్ పోదామా?
టెంపుల్
టెంపుల్ ఏమంటారు? జై శ్రీరామ్ అని ఎట్లా అంటారు?
జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు,
చెప్తా.
చెప్పు
టెంపుల్ ఏముంటది?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గట్టిగా.
తోసుండే.
మైక్ లో చెప్పు.
ఉన్నాయి చూడండి పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ పైసలు
అమ్మ పైసలు ఎందుకు పంచుతున్నావు?
చీరలు ఇప్పిస్తామంటే పైసలు ఇస్తుంది మీ అమ్మ చూడు. ఆ, అదే అంటే వాళ్ళ అమ్మని అడుగుతుంది ఎందుకు పైసలు ఇస్తుంది.
సర్పంచ్ అంట.
స్టార్టింగ్ చీరలు ఇప్పిరు, అప్పుడు సొమ్ము.
Hi hello, welcome to Sunithakka vlog. ఈరోజు వచ్చేసి మనకు నిన్న ఫంక్షన్ అయింది కదా, మేము ఈరోజు నేను మార్నింగ్ వచ్చేసిన మా అమ్మయ్య వాళ్ళ ఇంటికి. మళ్ళీ చిన్న అందరు అంతే అందరం ఉన్నాం కదా, ఇంకా మళ్ళీ అమ్మవారి పూజకు అనేసేసి అందరం ఇక గుడికి వెళ్ళేసి వచ్చినాం అనమాట. వచ్చిన తర్వాత పిల్లలతోని కొంచెం టైం స్పెండ్ చేద్దాం అనేసి మా పిల్లలతోని నేను, ఎవరు పిల్లలు అని అంటే పిల్లలు మీరే చూడండి ఎవరెవరు ఉన్నారో. ఇప్పుడు ఈ పిల్లలతోని నేను చిన్న వ్లాగ్ చేస్తా చూడండి. ఈ రోజు వ్లాగ్ ఇదే. సింబాతోని మంచి చిట్ చాట్ చేసేద్దాము. మా సింబా వచ్చేసి అసలు చాలా చాలా తొందరగా ఎదిగిపోయింది అనమాట. మా వినయ్ వాళ్ళ అబ్బాయి అనమాట సింహ. అసలు సింబా వచ్చేసి అసలు ఇంకా ఏమేమి చేస్తుండో ఇప్పుడు సింబాతో మాట్లాడదాము, ఓకేనా? హాయ్ సింబా,
హాయ్,
ఎలా ఉన్నావు చెప్పు.
ఆల్ గుడ్.
ఇంకా ఏంటి మీ స్కూల్లో స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏమేమి అవుతున్నాయి?
ఇప్పటికీ మాకు రీసెంట్గా యాన్యువల్ డే అయ్యిండే. ఇప్పటికీ ఇంకేం కాలేదు స్పెషల్ ప్రోగ్రామ్స్, కానీ చూడాలి ఏమవుతుందో.
నెక్స్ట్ ఏంది, సెవెంతా? సెవెంత్కి వెళ్ళిపోతావా?
అవును,
ఇంకా సెవెంత్ అయిపోయిన తర్వాత ఎయిత్, ఎయిత్ అయిపోయిన తర్వాత నైన్త్, నైన్త్ అయిపోయిన టెన్త్, తర్వాత ఇంకెక్కడ ట్వెల్త్.
లెవెన్త్ ట్వెల్త్.
అక్కడేనా మీ స్కూల్లోనే ఉంది లెవెన్త్ ట్వెల్త్? ఎక్కడ మీ స్కూల్? ఎక్కడ
Serilingampally,
school name ఏంటి?
Sancta Maria International School.
Simba వచ్చేసి ఇప్పుడు సిక్స్త్ క్లాస్ అబ్బాయి కదా, మనం ఆఫ్టర్ బిఫోర్ చేద్దాము సింబాతోని. అయితే సింబా ఇప్పుడు సిక్స్త్ క్లాస్ లో మాట్లాడిండు కదా, ఇదే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తర్వాత కూడా నేను సింబాతోని మాట్లాడిస్తాను మీతోని. మీకు చూడండి నా వీడియో. సింబా, మీ ఫ్రెండ్స్ ఏంది, మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఏంది?
నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ఒక ఫ్రెండ్, అతను యాక్టర్ గోపిచంద్ వాళ్ళ కొడుకు. ఇంకా చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ పొలిటీషియన్ విక్రమ్ వాళ్ళ కొడుకు కూడా నా ఫ్రెండే. చాలా మంది ఉంటారు మా స్కూల్లో సెలబ్రిటీస్. ఇప్పటికీ రవితేజ వాళ్ళ చిన్న కొడుకు కూడా మా స్కూల్లో గ్రాడ్యుయేట్ అయ్యాడు. బాబీ కాలీ వాళ్ళ డాటర్ మా చెల్లి ఫ్రెండ్. ఇంకా
బాబీ అంటే డైరెక్టరా?
Bobby Kolli director, Waltair Veerayya director.
director.
తర్వాత యాక్టర్ శ్రీదేవి మలయాళం యాక్టర్ వాళ్ళ కూతురు మా స్కూలే. చాలా మంది సెలబ్రిటీస్ వాళ్ళ ఇట్లా పిల్లలు మా స్కూల్లో వస్తారు.
అవునా? అబ్బో గ్రేట్. అయితే మీ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ కదా?
అవును.
ఓకే ఓకే. అయితే చాలా పెద్ద స్కూల్లోనే చదువుతున్న సింబా నువ్వు. చాలా పెద్ద ఒక రేంజ్లో ఫ్యూచర్లో ఒక రేంజ్లో ఉండి మళ్ళీ ఆ టైంలో నేను మళ్ళీ నీతోని మంచి ఇంటర్వ్యూ చేస్తాను, సరేనా?
సరే.
సింబాతోని ఆఫ్టర్ బిఫోర్ చేపిద్దాం ఇంటర్వ్యూ, ఓకేనా friends?
Yes.
Okay, thank you, thank you so much Simba. Next వచ్చేసి ఎవరు చేస్తారు?
Thank you.
అనికనా ఓమియా? ఇద్దరు కలిసి ఇద్దరితో చేపిద్దాం. ఇప్పుడు ఇంకా మీ స్కూల్ నుంచి మీ యాక్టివిటీ గురించి మీరు ముగ్గురు మాతో షేర్ చేసేసుకోవాలి, చెప్పండి. కోతి ఓమి చూడండి ఎట్లా చేస్తుందో. అందుకే ఓమికి కోతి అని పెట్టిన నేను. అయితే చెప్పు సింబా, ఇంకా షేర్ చేసుకుంటామా?
Till now in our school, not, uh, for me, there are a lot of activities, lot of people, and a lot of uh, communication. Uh, for, till now, uh, we had been um like been together, and school is also like a home of ours. I have a lot of best friends, and I am in grade six. Uh, we have uh, <coughs> nine classes, eight classes every day. We um, have uh, the strength of twenty-five students. Uh, we are in Santa Maria International School. Uh, uh, each class in middle school uh, has uh, one teacher, but for like the younger grades, they have uh, two class teachers because of like handle situations. Uh, there are a lot of activities in our school, like programs, like annual day, sport day, um, uh, assemblies, and a lot are there. Favorite subject uh, in like school is mostly uh, history and science.
Celebrity kids, uh, like uh, studying in our school, and one of the celebrities' son, Gopichand's son, uh, my friend uh, Virat, uh, he is my best friend. Till now, uh, we had been together since the starting of this year. He has been my best friend in uh, sixth grade. Yeah, and
Hi, hello. My name is Somnavi and I study in two C in Meru International School. In Meru International School, and I have afternoon sports, uh, skating, and I have activities called annual day and assemblies and sports day. Hello, my name is Anika. Today I am speaking about school. Uh, my school name is Santa Maria International School and I study in one A, and my favorite sub- subject is science and math. Uh, activities are I love annual day, sports day, assembly, and I love to play, play in the park in the school.
Okay, thank you. వీళ్ళ ముగ్గురు బాగా మాట్లాడారు ఈరోజు. వాళ్ళ స్కూల్ గురించి, వాళ్ళ టీచర్స్ గురించి మంచిగా చెప్పారు వీళ్ళ ముగ్గురు. చాలా చాలా thanks. ఇంకా మీరు పెద్దగా అయిన తర్వాత ఈ వీడియో తీసుకొని వీళ్ళే నవ్వుకుంటారా మరి ఓ బాగా మనం మా బాగా మాట్లాడమని ఎంజాయ్ చేస్తారో చూద్దాము. ఆఫ్టర్ బిఫోర్ కూడా చేద్దాం, ఓకేనా? మళ్ళీ మీరు పెద్దగా అయిన తర్వాత మాట్లాడతారా నా ఛానల్లో? ఓకేనా? డన్. ఓకే, ఓకేనా? చేతులు చూపించండి. ఓకేనా? డన్.
జై బాబు.
హాయ్ ఫ్రెండ్స్, మా హనిక వచ్చేసి ఓమి వచ్చేసి మాట్లాడారు కదా ఇప్పటి వరకు. వాళ్ళ స్పీచ్ చూసిర్రు కదా బంగారు తల్లులు. ఫ్యూచర్ లో వీళ్ళిద్దరు ఒక రేంజ్ సెట్ అయిపోయి మనకు పెద్దగా అయిన తర్వాత మన బ్లాగ్ లో మాట్లాడిస్తా. ఈ సింబన్ కూడా, సింబా నీతో కూడా, ఓకేనా? పెద్ద అయిన తర్వాత నా ఛానల్లో మాట్లాడాలి మీరు ముగ్గురు, ఓకేనా?
Okay.
Okay, thank you, thank you so much.
జై బాబు.
జై బాబు. ఏ బాబురా బాబు?
మహేష్ బాబు.
ఓహో, మహేష్ బాబు ఫ్యానా? Okay, thank you, thank you so much.